జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము ఆత్మ సంయమ యోగము పద్నాలుగవ శ్లోకము. ప్రశాంతాత్మా విగతభీః బ్రహ్మచారి వ్రతే స్థితః మనస్సంయమ్య మచ్చిత్తో యుక్త ఆసీత మత్పరః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మ సంయమ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఇలా చెబుతూ ఉన్నాడు, అర్జున, ఆత్మదర్శన కాంక్షతో నువ్వు చేయవలసినటువంటి ధ్యాన క్రమాన్ని చెబుతున్నాను విను. శరీరాన్ని, మెడను, శిరస్సును స్థిరముగా ఒకే క్రమములో ఉంచి స్థిరమైనటువంటి ఆసనం మీద కూర్చొని నీ దృష్టిని కనుబొమ్మల మధ్యలో కానీ నీ ముక్కు చివరలో కానీ నిలిపి ప్రశాంతమైనటువంటి మనస్సుతో ఏ విధమైనటువంటి భయము లేకుండా అనవసరమైనటువంటి ప్రాపంచిక విషయ భోగముల అనుభవములో నీ శక్తిని వ్యర్థము చేయకుండా మనస్సును నిగ్రహిస్తూ ఆ మనస్సును నాయందే ఉంచి నా గురించే ఆలోచిస్తూ నన్నే స్మరిస్తూ నన్నే ధ్యానిస్తూ కూర్చోవాలి ధ్యానములో అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆత్మదర్శనకాంక్ష కలిగినటువంటి వారు చేయవలసిన ధ్యాన క్రమాన్ని చెబుతూ ఉన్నాడు. ఆ భగవానుని యొక్క ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుని ఉపదేశాన్ని ఆచరించే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ప్రశాంతాత్మా విగతభీః బ్రహ్మచారి వ్రతే స్థితః మనస్సంయమ్య మచ్చిత్తో యుక్త ఆసీత మత్పరః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం.
నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, కార్తవీర్యార్జునుడు యజ్ఞ దాన తపోయోగై శృతవీర్యదయాదిభిః, యజ్ఞము, దానము, తపస్సు, యోగము, విద్య, బలపరాక్రమములు, దయ అనేటటువంటి గుణములలో ఇతర రాజులు ఎవరూ కూడా కార్తవీర్యార్జునునికి సరిపోలేరు. అట్లాంటి కార్తవీర్యార్జునుడు ఎనభై ఐదు వేల సంవత్సరాల పాటు భోగములను అనుభవించాడు. అయితే పరశురామునితో యుద్ధము జరిగిన తర్వాత కార్తవీర్యార్జుని వెయ్యి మంది కుమారులలో కేవలం ఐదుగురు మాత్రమే మిగిలిపోయారు. ఆ ఐదుగురు జయధ్వజ, శూరసేన, వృషభ, మధువు, ఊర్జిత. జయధ్వజుని కుమారుడు తాళజంఘుడు. అతనికి వంద మంది కుమారులు. తాళజంఘులు అని అంటారు వారందరినీ. ఆ తాళజంఘుని కుమారులలో వీతిహోత్రుడు అనేవాడు పెద్దవాడు. అతని కుమారుడు మధువుకు వృష్ణి అనేటటువంటి ఒక కుమారుడు ఉన్నాడు. మధువు యొక్క నూరుగురు కుమారులలో వృష్ణి జ్యేష్ఠ కుమారుడు.
ఈ రకంగా యాదవ మాధవ వృష్ణి వంశములు, యదువు మధువు వృష్ణి వలన ఆ మూడు వంశాలు ఆవిర్భవించాయి. యదువు యొక్క కుమారుడైన క్రోష్ఠునికి వృజినవానుడు అనే కుమారుడు ఉన్నాడు. వృజినవానుని కుమారుడు స్వాహితుడు, అతని కుమారుడు చిత్రరథుడు, చిత్రరథుని కుమారుడు శశబిందువు. శశబిందువుకు పదివేల మంది భార్యలున్నారు. ప్రతి భార్యయందు అతడు లక్ష మంది కుమారులను కన్నాడు. అందువలన అతని పుత్రుల సంఖ్య పదివేల లక్షలయ్యింది. ఈ పుత్రులందరిలో తేషాంతు షట్ ప్రధానానాం పృథుశ్రవస ఆత్మజః. ఈ పుత్రులందరిలో పృథుశ్రవుడు, పృథుకీర్తి అనేటటువంటి ఒక ఆరుగురు ప్రధానమైనటువంటి వారు. పృథుశ్రవుని కుమారుడు ధర్ముడు, అతని కుమారుడు ఉశనుడు. ఉశనుడు నూరు అశ్వమేధ యజ్ఞములను చేశాడు అంటూ శ్రీ శుకయోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము పద్నాలుగవ శ్లోకము. ప్రశాంతాత్మా విగతభీః బ్రహ్మచారి వ్రతే స్థితః మనస్సంయమ్య మచ్చిత్తః యుక్తాసీత మత్పరః. ప్రశాంతాత్మా విగతభీః బ్రహ్మచారి వ్రతే స్థితః మనస్సంయమ్య మచ్చిత్తః యుక్తాసీత మత్పరః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.